Hello guys, welcome back to MS Telugu YouTube channel.
ప్రెగ్నెన్సీ 8వ నెల పిండం ఎదుగుదల అనేది ఎలా జరుగుతుంది? డెలివరీ సమయం దగ్గర పడుతుంది కదండి, అలాంటి టైంలో తల్లి శరీరంలో ఎలాంటి మార్పులు జరుగుతాయి? చివరి నెల కాబట్టి అంటే మనము ఈ ప్రెగ్నెన్సీలో వచ్చేసి మనకి థర్డ్ ట్రైమిస్టర్ అనేది పూర్తి అవుతుందండి. అంటే 8వ నెల 9వ నెల స్టార్ట్ అయ్యేసరికి, అంటే 8వ నెల వచ్చేసి మన బేబీ ఎదుగుదలకి లాస్ట్ స్టేజ్ అనమాట. 9th month పడగానే మనకి ఏంటంటే కొందరు డెలివరీ అవుతూ ఉంటారు కదా, ఈ టైం వరకు వచ్చేసి మనకి బేబీ ఎంతవరకు వెయిట్ ఉండాలనేది మనం తెలుసుకుందాం. మనకి వచ్చేసి 8వ నెల అంటే థర్డ్ ట్రైమిస్టర్ వచ్చేసి లాస్ట్ ఆఫ్ the stage అన్నమాట. అంటే 8వ నెల 9వ నెల కూడా మనకి last of the trimester stage అనమాట. 8వ నెల ఎండింగ్ వరకు అయితే కొందరు 9 మంత్స్ పడగానే 10 డేస్కి డెలివరీ అవ్వడం, 15 డేస్కి డెలివరీ అవ్వడం ఇలా జరుగుతుందన్నమాట. మన బేబీకి వచ్చేసి 8th month అనేది మనకి లాస్ట్ ఆఫ్ the stage అన్నమాట. ఈ 8th month అనేది మనకి ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది అంటే వీక్ వైజ్గా కౌంట్ చేసుకుంటే 32 వీక్స్ నుంచి 35 వీక్స్ మధ్యలో మనకి ఏంటంటే డెలివరీ అయ్యే 32 వీక్స్ నుంచి 35 వీక్స్ మధ్యలో ఉండే టైం పీరియడ్ ఏంటంటే మనకి 8th month ప్రెగ్నెన్సీగా మనం అనుకుంటాం అన్నమాట. ఎప్పుడంటే మనకి ఏంటంటే డెలివరీ టైం ఎప్పుడంటే 37 వీక్స్ తర్వాత మనకు సేఫ్ డెలివరీ అండి. అంటే మన బేబీ గ్రోత్ అనేది బాగుంటుంది అన్నమాట. ఆఫ్టర్ 37 వీక్స్ తర్వాత మనం డెలివరీ అవుతే ఈ టైం వరకు వచ్చేసి ఏంటంటే బేబీ అంటే మొత్తం గ్రోత్ అవుతుందండి. ఈ టైం వరకు వచ్చేసి ఏంటంటే మన బేబీ అనేది టోటల్గా అంటే టోటల్గా డెవలప్ అయిపోతుంది. అంటే ఏంటంటే టోటల్ డెవలప్మెంట్ ఉంది. అంటే లంగ్స్ కానీ అవి కొంచెం ఏంటంటే ఫైనల్ స్టేజ్ ఆఫ్ డెవలప్మెంట్. అంటే ఏంటంటే 9th month పడే వరకు కూడా బేబీ అనేది డెవలప్ అవుతూనే ఉంటుంది. అంటే స్కిన్ థిక్నెస్ కానీ ఇలాంటివన్నీ ఏర్పడుతూ ఉంటాయన్నమాట. హెయిర్ గ్రోత్ ఉంటుంది, నెయిల్ గ్రోత్ ఉంటుంది. ఇవన్నీ ఏంటంటే 8th మంత్లో అంటే మనకి క్రియేట్ అయ్యి ఉంటాయి, అంటే ముందస్తుకు వచ్చేసి ఉంటాయి. బట్ ఏంటంటే అవి ఇంకా ఇంకా డెవలపింగ్ పొజిషన్లో అంటే శరీరం పైన ఏంటంటే హెయిర్ గ్రోత్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ టైంలో ఆ అమ్నియోటిక్ ఫ్లూయిడ్ అనేది బేబీ ఏంటంటే అమ్నియోటిక్ ఫ్లూయిడ్తో మొత్తం బేబీ మొత్తం టోటల్గా ఫుల్ అయిపోతుంది. అంటే బేబీయే ఎక్కువ ఎక్కువ స్పేస్ని ఆక్రమించేస్తుంది. ఎందుకంటే ఈ టైం వరకు మన బేబీ వచ్చేసి 2.5 kgs వరకు ఉంటుందండి. కొందరికి ఏంటంటే బేబీ గ్రోత్ బాగున్న వాళ్ళకి ఏంటంటే మనకి 2 kgs 2.5 kgs ఉంటుంది. ఒకవేళ బేబీ గ్రోత్ కొంచెం వీక్ ఉన్న వాళ్ళకి ఏంటంటే క్వార్టర్ టు 2 kgs అలా ఉంటుందన్నమాట. బట్ ఏంటంటే 8th month ending stage వరకు ఏంటంటే 2 kgs ఎబోనే ఉండాలండి బేబీ. ఎందుకంటే ఆ టైం వరకు కొందరికి ఏంటంటే 9th month పడగానే కూడా డెలివరీ అవుతారు కదా, కొందరు 9th month పడగానే డెలివరీ అవుతారు. కాబట్టి మనకి ఏంటంటే గ్రోత్ అనేది బాగుండేలా చూసుకోండి. మంచి టైం టు టైం ఫుడ్ తినడం వల్ల కూడా మనకి ఏంటంటే మన బేబీ గ్రోత్ అనేది బాగుంటుంది. మనకి ఈ టైంలో వచ్చేసి ఫీటల్ అనిమల్ స్కాన్ కానీ EFW AFI scan తీస్తారంటే ఎస్టిమేటెడ్ ఫీటల్ వెయిట్ అని ఒక స్కాన్ తీస్తారు. నెక్స్ట్ ఏంటంటే అమ్నియోటిక్ ఫ్లూయిడ్ స్కాన్ అనేది ఒకటి తీస్తారు. ఆ స్కాన్లో వచ్చేసి ఏంటంటే మన బేబీ యొక్క మనకి ఇదంటే చివరి స్కాన్ అన్నమాట. అంటే బేబీ ఎలా ఉంది, అమ్నియోటిక్ ఫ్లూయిడ్ బేబీకి ప్రాపర్గా ఉందా అంటే కొందరికి ఏంటంటే బేబీ వెయిట్ పెరుగుతుంటే అమ్నియోటిక్ ఫ్లూయిడ్ అనేది లీక్ అవుతూ ఉంటుంది అన్నమాట 9th month 8th month ending స్టేజ్లో. ఎందుకంటే బేబీ అనేది 2 kgsకి వచ్చేసింది అనుకోండి, అప్పుడు ఏంటంటే కొందరికి ఏంటంటే గర్భసంచి వీక్గా ఉండడం వల్ల వీక్గా ఉండడం వల్ల, కొందరికి ఏంటంటే బేబీ వెయిట్ ఎక్కువగా ఉండడం వల్ల అమ్నియోటిక్ ఫ్లూయిడ్ లీక్ అవ్వడం లాంటివి, కొందరికి ఏంటంటే బేబీ వెయిట్ తక్కువగా ఉందనుకోండి, ఆ 8th మంత్లో వీళ్ళు ఏం చేస్తారంటే ఎండింగ్ వరకు స్కాన్ తీసుకొని ఒక 2 వీక్స్లో దానికి సరిపడా మెడిసిన్స్ ఇచ్చేసి బేబీ గ్రోత్ అనేది బాగుండేలా చూస్తారన్నమాట డాక్టర్స్ వచ్చేసి. మనకి 8th మంత్లో వచ్చేసి ఇవి 2 స్కాన్స్ అనేది మ్యాండేటరీ అండి. ఏఎఫ్ఐ స్కాన్ వచ్చేసి EFW estimated foetal wait అన్నమాట. ఇవి రెండు చూస్తారు. అంటే ఈ టైంలో మళ్ళీ గ్రోత్ ఎలా ఉంది అలాంటివి ఏం చూడరండి. అంటే బేబీ హార్ట్ బీట్ ఒకటి చూస్తారు. నెక్స్ట్ వచ్చేసి ఫీటల్ వెయిట్ ఎంత ఉంది, ఫీటల్ మూమెంట్స్ బాగున్నాయా లేవా అని ఇవి చూస్తారన్నమాట. అండ్ ఈ స్టేజ్లో వచ్చేసి మన 8th మంత్లో వచ్చేసి మన డాక్టర్ మెయిన్గా సెర్చ్ చేసేది మన స్టమక్ యొక్క లెంత్ ఎంత ఉంది అంటే ఏంటంటే మన యొక్క స్టమక్ది లెంత్ అనేది పెరుగుతూ ఉందా లేదా అనేది వచ్చేసి మనకు టేప్ పెట్టి చూస్తారండి. అంటే మనకి ఎంత గ్రోత్ అవుతుంది, వీక్లీ వీక్లీ స్టమక్ అనేది పెరుగుతుందా లేదా అనేసి ఇలా అనేది సెర్చ్ చేస్తారు. ఒకవేళ దీంట్లో కూడా మనకి ఏంటంటే ఇది ఒక లెంత్ అనేది వచ్చేసి కిందికి పుష్ చేయడం కానీ, అంటే లెంత్ అనేది తగ్గుతూ ఉందనుకోండి, ఆ టైంలో మనకి ఏంటంటే డెలివరీ డేట్ అనేది దగ్గరలో ఇస్తారు. అంటే నీ బేబీ కిందికి జరుగుతూ ఉంది, నీకు డెలివరీ అవుతామనేసి ఇది ఈ ఎస్టిమేటెడ్ ద్వారా తెలుస్తుందన్నమాట. ఇది వచ్చేసి మనకి వీక్లీ వీక్లీ సెర్చ్ చేస్తారంటే మనం 15 డేస్కి ఒకసారి 10 డేస్కి ఒకసారి వెళ్తూ ఉంటాం కదండి. వెళ్తూ ఉండడం వల్ల ఆ టైంలో వచ్చేసి మనకి డాక్టర్ అనేది చూస్తారన్నమాట. అండ్ ఈ టైంలో వచ్చేసి మన తల్లి యొక్క లెగ్స్ అనేవి చాలా అంటే చాలా వాపులు ఉంటాయి. కొందరికి ఏంటంటే 8th month 9th మంత్లో లెగ్స్ అనేవి చాలా వాపు వస్తాయి. ఎందుకు వస్తాయంటే ఈ టైంలో మన బేబీ వెయిట్ అనేది ఎక్కువగా ఉంటుంది అండ్ మనం కూడా వెయిట్ గెయిన్ అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఆ వెయిట్ అనేది వచ్చేసి మనకి ఒక్కసారి సడన్గా లెగ్స్ మీద పెయిన్లా పడేసి బ్లడ్ సర్క్యులేషన్ అంటే కొందరు ఏం చేస్తారంటే బేబీ వెయిట్ అవ్వడం వల్ల స్టమక్ వెయిట్ అనిపించడం వల్ల ఏం చేస్తారంటే వాకింగ్ చేయరు, ఎక్కువ రెస్ట్ మీద ఉంటారు. ఆ రెస్ట్ మీద ఉండడం వల్ల ఏంటంటే బ్లడ్ సర్క్యులేషన్ అనేది సరిగ్గా జరగక వాళ్ళకు వచ్చేసి ఏంటంటే కాళ్ళ వాపులు అనేవి వస్తాయి. ఇలాంటివి వచ్చిన వాళ్ళు ఏం చేయండి అంటే ఎక్కువ వాకింగ్ చేస్తూ ఉండండి. తినగానే ఒక 1 అవర్కి ఒక 10 మినిట్స్ అలా లేచి నడవడం ఇలా చేయడం వల్ల మీరు కాళ్ళ వాపులు అనేది తగ్గించుకోవచ్చు అన్నమాట. ఒకవేళ మీకు 8వ నెలలో డెలివరీ అయ్యే ఛాన్స్ అంటే అమ్నియోటిక్ ఫ్లూయిడ్ లీక్ అవ్వడం కానీ నొప్పులు రావడం కానీ ఇలాంటి స్టేజ్లో ఉందనుకోండి, మనకి NICU కేర్లో పెట్టారనుకోండి, మన బేబీ అనేది కొంచెం ఏమంటారు రికవరీ అయ్యి బాగానే ఉంటుందండి. ఎందుకంటే అది ఫైనల్ స్టేజ్ ఆఫ్ మన బేబీ యొక్క ఫైనల్ స్టేజ్ ఆఫ్ ఎదుగుదల కాబట్టి ఏంటంటే NICU neonatal కేర్లో పెట్టారనుకోండి మన బేబీ గ్రోత్ బాగుండి. అందుకే ఏంటంటే బేబీ మన డాక్టర్స్ ఏం చేస్తారంటే ఫైనల్ స్టేజ్లో బేబీ వెయిట్ ఎంత ఉంది, బేబీ బయటికి వస్తే తట్టుకునే శక్తి ఉంటుందా లేదా అనేసి సెర్చ్ చేస్తారు. అందుకనేసి 8వ నెల అనేది చాలా మ్యాండేటరీ అండి. ఒక్క నెల కేర్ తీసుకున్నాను, నెక్స్ట్ 9th month పడగానే మనం ఒక 10 డేస్కి డెలివరీ అయినా కూడా ఏం కాదన్నమాట. అండ్ ఈ నెల స్కాన్లో వచ్చేసి మనకి ఏంటంటే బేబీ నార్మల్ డెలివరీ అవుతుందా సి సెక్షన్ అవుతుందా కూడా చెప్పేస్తారు. ఒకవేళ మీకు బేబీ అనేది మాయ కిందికి ఉండడం అలాంటి, లేకుంటే బేబీ హెడ్ అనేది కిందికి డ్రాప్ అయిందంటే నార్మల్ డెలివరీ అవుతుందని చెప్తారు. ఒకవేళ మాయ ప్లజెంటా కానీ కిందికి ఉండడం కానీ, బేబీ ట్రాన్స్ఫైజ్ అంటే బ్రీచ్ పొజిషన్లో ఉన్నా కానీ ఇలాంటి సింటమ్స్ ఉన్నాయనుకోండి మీకు సి సెక్షన్ అవుతుందని చెప్తారు. ఒకవేళ మీకు నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్స్ ఉందనుకోండి మీకు ఎక్సర్సైజెస్ కూడా ఇస్తారన్నమాట. ఆ ఎక్సర్సైజ్ని బట్టి కూడా మీరు నార్మల్ డెలివరీ అవ్వచ్చు. 8th month నుంచి ఎక్సర్సైజ్ కూడా స్టార్ట్ చేయమని చెప్తారు డాక్టర్స్. Thank you అండి. Thank you for watching my video అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి అండ్ లైక్ చేయండి. Thank you guys.